Praise the lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఈ యొక్క సమయాన్ని ఇచ్చిన దేవాతి దేవుడికి నా నిండు వందనాలు తెలియచేస్తూ ఉంటున్నాను. సమయంలో పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒక లేఖనాన్ని మనం చూసినట్లయితే రెండవ దినవృత్తాంతముల గ్రంథము ఏడవ అధ్యాయము పద్నాలుగవ వచనాన్ని మనం గమనించినట్లయితే, నా పేరు పెట్టబడిన నా జనులు తమ్మును తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెదికి తమ చెడు మార్గములను విడిచిన యెడల ఆకాశము నుండి నేను వారి ప్రార్థనను విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరచుదును. ఈ యొక్క వాక్యాన్ని మనం చూసినట్లయితే దేవాతి దేవుడే యొక్క మొదటి మందిరమైనటువంటి సొలొమోను భక్తుడు కట్టిన యొక్క మందిరము కొరకు మాట్లాడుతూ వస్తూ ఉంటున్నాడు. ఏమని అంటే, నా పేరు పెట్టబడిన నా జనులు తమను తాము తగ్గించుకొని ప్రార్థన చేసిన ఎడల, నన్ను వెదికి ప్రార్థన చేసి చెడు మార్గములను విడిచిన ఎడల ఆకాశము నుండి నేను వారి ప్రార్థనను విని వారి పాపమును క్షమించి వారి దే వారి దేశమును స్వస్థపరచుదును అని దేవాతి దేవుడు మాట్లాడుతూ వస్తూ ఉంటున్నాడు. చూసినట్లయితే నిజముగా పరిశుద్ధ గ్రంథాన్ని మనము ఒక ఒక చూసినట్లయితే పరిశుద్ధ గ్రంథంలో చూసినట్లయితే తమ పేరు పెట్టబడిన జనులు తమ్మును తాము తగ్గించుకొని ఆయన ఉన్నాడని ఎరిగి తమ పాపములను ఒప్పుకొని ప్రార్థన చేస్తే ఏం చేస్తాడంట? అద్భుతముగా నేను ఆకాశము నుండి వారి ప్రార్థనను వింటాను, వారిని వారి పాపములను వారిని వారి పాపములను క్షమిస్తాను, ప్లస్ వారికి ఆ యొక్క స్వాస్థ్యమును వారికి అనుగ్రహిస్తాను అని చెప్తా ఉంటున్నాడు. నిజముగా దేవుని ఎడల ఎంత తగ్గింపు తగ్గింపు తత్వము, పాపపు జీవితము, చెడు మార్గములు లే లేనప్పుడు దేవుడు ఈ యొక్క మార్గాన్ని తెరుస్తానని చెప్తా ఉంటున్నాడు. నిజముగా ఇవి ఒక మనుషుడైనటువంటి వారికి లేక మనుషులకి ఇది అసాధ్యమా కదా? పాపాన్ని జయించడం గొప్ప అసాధ్యమేమి కాదు, సాధ్యమే. అది దేవుడు నీ హృదయంలో ఉన్నప్పుడు. చెడు మార్గములను విడుచుట, నిన్ను నీవు తగ్గించుకోవడం కూడా సాధ్యమే, అది దేవుడు నీలో ఉన్నప్పుడు. ఆయన అంటున్నాడు, ఎప్పుడైతే నువ్వు ఆయన బిడ్డగా అంగీకరించబడ్డావో, ఎప్పుడైతే ఆయన బిడ్డగా నువ్వు ఉన్నావో, ఏమంటున్నాడంటే తనను తాను తగ్గించుకొని తమ చెడు మార్గములను విడిచి తమ పాపములను ఒప్పింపుకొని విడిచిపెట్టిన ఎడల ఆకాశము నుండి ఆయన చూచి వారి ప్రార్థనను ఆలకించి వారికి జవాబునిస్తానంటున్నాడు.
నిజముగా దేవుని కొరకు నువ్వు ఆ యొక్క పాపపు జీవితాన్ని విడిచిపెట్టినట్లయితే, ఆ యొక్క పాపపు తలంపును నీవు విడిచిపెట్టినట్లయితే దేవుడు నిజముగా మన కొరకు ఒక అద్భుతమైనటువంటి దేశాన్ని, అద్భుతమైనటువంటి యొక్క పరలోక రాజ్యాన్ని మన కొరకు ఇవ్వడానికి సిద్ధముగా ఉంటున్నాడు. నిజముగా ఆయన కొరకు ఒక పాపాన్ని విడిచిపెట్టుకోవడానికి ఎంత ఎంత దిగజారిపోతున్న స్థితిలో నువ్వు ఉంటున్నావో గమనించుకోవాలి. ఒక చెడు మార్గమును దేవుడు కొరకు వదిలించుకోలేకపోతున్నావు, నీ పాపాన్ని నీవు వదిలించుకోలేకపోతూ ఉంటున్నావు దేవుడు కొరకు. కానీ ఆయన ఎదుట వచ్చి నువ్వు మరలా ప్రార్థన చేస్తూ ఉంటున్నావు. నిజముగా ఆయన ప్రార్థన, ఆయన నీ ప్రార్థన అంగీకరించగలడా? హృదయంలో పాపము పెట్టుకొని ఉన్నప్పుడు ఖచ్చితంగా ప్రార్థన దేవుని సన్నిధికి వెళ్ళనే వెళ్ళదు. ఒక మాట ఉంటుంది పరిశుద్ధ గ్రంథములో, ఏమని అంటే, విననేరకయుండునట్లు ఆయన చెవులు కురచ కాలేదు, స్వస్థపరచ నేరకుండునట్లు ఆయన హస్తములు కురచ కాలేదు, విననేరకయుండినట్లు ఆయన చెవులు మందము కాలేదు. కానీ ఆయనకు మనకు మధ్యలో ఏముంటుందంటే ఒక పాపము అనే అడ్డుగోడ ఉంటుంది. ఆ యొక్క పాపము దేవుని సన్నిధికి ఆ యొక్క ప్రార్థన ధూపము వలె చేరవలసినంతగా చేరలేకపోతూ ఉంటుంది. నువ్వు పెదవుల చేతనే ఆరాధన ప్రార్థన చేస్తావు, కానీ నీ హృదయములో ఏముంటుంది? పాపపు పాపము ఉంటుంది, చెడు మార్గములను విడిచిపెట్టే తత్వము నీలో లేదు, ప్లస్ తగ్గించుకునే స్వభావము కూడా నీలో లేనే లేదు. ఆ విధముగా నువ్వు ఉన్నావు కనుకే దేవుడు నీ ప్రార్థనను ఆలకించలేకపోతూ ఉంటున్నాడేమో, దేవుడు నిన్ను ఆశీర్వదించలేకపోతూ ఉంటున్నాడేమో. ఒకసారి నిన్ను నీవు పరిశీలన చేసుకోవాలి ఈ సమయమందు. నిజముగా ఆయన అందరినీ ఏకరీతిగా ప్రేమించే దేవుడు, అందరికీ ఒకే ఆశీర్వాదాన్ని ఇవ్వాలని ఆశపడుతున్న దేవుడు. కానీ ఆయన సన్నిధిలో తగ్గించుకోలేని స్వభావము, తగ్గింపు తత్వము లేని తత్వములు, ప్లస్ పాపపు జీవితాలు. నేటి దినాల్లో పాపము లేకుండా నిజముగా ఒక్క వ్యక్తి అయినను దేవుడు యథార్థవంతులను యథార్థవంతులపైన నాకు కనుదృష్టి నిలుచును అని ఆయన అంటున్నాడంట. ఆయన కనుదృష్టి యథార్థవంతులను వెతుకుటకు లోకమంతా సంచరిస్తూ ఉంటుందంట. నిజముగా ఆ విధముగా సంచరిస్తూ ఉంటున్నప్పుడు ఆయన కనుదృష్టిలో నువ్వు పడుతున్నావా? నువ్వు యథార్థముగా ఆయన దృష్టికి కనబడుతూ ఉంటున్నావా?
కదా. పాపపు లేకుండా ఏ నరుడు ఉండడానికి ఇష్టపడటం లేదండి. ఏదో ఒక విగ్రహాన్ని మనసులో పెట్టుకొని మోస్తూనే జీవిస్తూ ఉంటున్నారు, దేవునికి బహుదూరముగా ఉంటున్నారు. కానీ ఇక్కడ అంటున్నాడు, నా పేరు పెట్టబడిన నా జనులు తమను తాము తగ్గించుకొని తమ పాపములను ఒప్పింపుకుని ఒప్పించుకున్నట్లయితే వారి పాపమును నేను క్షమిస్తాను, ఆకాశము నుండి వారి ప్రార్థనను నేను ఆలకిస్తాను అంటున్నాడు. నిజముగా ప్రియ సహోదరి సహోదరుడా, ఇంతకన్నా మంచి దేవుడు నీకు ఎక్కడా దొరకడు. ఇంతకన్నా మంచిగా ప్రేమించే వ్యక్తి ఎక్కడా మీకు దొరకరు. కాబట్టి నేటి దినమే రక్షణ అనుభవముగా చెప్తా ఉంటున్నాను. యేసయ్యను నువ్వు నమ్ముకున్నట్లయితే నీ జీవితంలో ఆశీర్వాదాన్ని నువ్వు చూస్తావు. ప్రతి సమస్యను జయించగల సామర్థ్యత నీకు దేవుడే అనుగ్రహిస్తాడు. కనుక మనుషులను నమ్ముకునక, రాజులను నమ్ముకొనక యెహోవాను నమ్ముకున్నవాడు ధన్యుడు. మనుషులను నమ్మిన ఎడల నిజముగా పలుమార్లు వారు మోసపరుస్తూనే ఉంటారు, మోసం చేస్తూనే ఉంటారు. కనుక మన దేవుడు అలాంటి దేవుడు కానే కాడు. ఎందుకంటే ఆయన నీ పాపము నువ్వు ఒప్పు ఒప్పి ఒప్పుకున్నట్లయితే, నీ యొక్క జీవితాన్ని నువ్వు ఆయనకు సమర్పించినట్లయితే, నీ యొక్క హృదయాన్ని, విరిగి నలిగిన హృదయాన్ని నువ్వు ఆయనకు అప్పచెప్పినట్లయితే, ఆయన నీకు మార్గములను తెరిచి నీ ప్రార్థనను ఆలకించి నీకు స్వాస్థ్యముగా పరలోక రాజ్యాన్ని ఇస్తాను అని చెప్తా ఉంటున్నాడు. ఎంత గొప్ప దేవుడు అండి నిజముగా. ఈ సమయం అందు ప్రియ సహోదరి సహోదరుడా, ఈ లోకానుసారమైనటువంటి ప్రేమలకు, ఈ లోకానుసారమైనటువంటి మనుషులను ప్రేమించినట్లయితే ఒకానొక రోజు వారు నీకు దుఃఖముని మిగిలిస్తారు. కానీ దేవాతి దేవుణ్ణి ప్రేమించినట్లయితే ఆయన శాశ్వతమైనటువంటి ప్రేమ చేత నిన్ను ప్రేమించి నీ కొరకు తరగని ధనమును అంటే పరలోక రాజ్యాన్ని ఇవ్వడానికి నీకు సిద్ధముగా ఉంటున్నాడు. నిజముగా ఈ లోకానుసారమైనటువంటి స్నేహాన్ని చేస్తూ పరలోక రాజ్యాన్ని కోల్పోతావా? ఈ యొక్క పాపపు జీవితాన్ని వదిలిపెట్టుకొని ఆయన సన్నిధిలో తగ్గింపు తత్వాన్ని కలిగి ఉండి పరలోక రాజ్యానికి చేరడానికి సిద్ధముగా ఉంటున్నావా? ఈ సమయమందు ప్రార్థన చేద్దాం. ఘనుడవైనటువంటి మా గొప్ప దేవానికి వందనాలు. నిజముగా నీ పేరు పెట్టబడిన నీ జనులు తమను తాము తగ్గించుకుని నీ వైపుకు తిరిగిన ఎడల అయా మీరు ఆకాశము నుండి వారి ప్రార్థనని విని వాళ్ళకి ఆ యొక్క స్వాస్థ్యముగా అయా మీ యొక్క వాగ్దానను భూమిని ఇస్తానని మీరు సెలవించిన దేవ, నేటి దినములో అంత గొప్ప ఐశ్వర్యమును పొందుకోలేక ఈ లోకానుసారమైనటువంటి జీవితాలను ప్రభువ, పాపాన్ని ప్రభువ జయించలేక ఎంతోమంది కోరుకొని పోతూ ఉంటున్నారు, బంధకాల చేత బంధించబడి ఉంటున్నారయ్యా. నీ కృప ద్వారా వాటి అన్నిటి నుంచి మీరు విడిపించి నీ రాజ్యము కొరకు ప్రభువ ప్రతి ఒక్కరూ ప్రయాసపడుటకు తండ్రి నీ కృప, నీ క్షేమమును, భద్రతను ప్రతి వారికి మీరే అనుగ్రహించమని యేసుక్రీస్తు ఉన్నతమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. Praise lord. ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్రైజ్ లార్డ్ అందరికీ.